ನಮಸ್ಕಾರ ವೀಕ್ಷಕರಿ ವಾಹನಗಳ ಮಾರಾಟ ಯೂಟ್ಯೂಬ್ ಚಾನಲ್ಗೆ ತಮಗೆಲ್ಲ ಸ್ವಾಗತ ನಿಮ್ಮ ಯಾವುದೇ ರೀತಿ ವಾಹನ ಮಾರಾಟಕ್ಕೆ ಇದ್ದಲ್ಲಿ ನಮಗೆ ಅದರ ಫೋಟೋಸ್ ಮತ್ತು ಡೀಲ್ಸನ್ನು ಕಳಿಸ್ಕೊಡಿ ಕಳಿಸಿದ ತಕ್ಷಣ ನಾವೇ ನಿಮಗೆ ಕರೆ ಮಾಡಿ ನೇರ ಮಾರಾಟ ಮಾಡಿಕೊಡುತ್ತೇವೆ ಯಾವುದೇ ಡೀಲರ್ಶಿಪ್ ಇಲ್ಲದೆ ನೇರ ಮಾರಾಟ ಮಾಡಿ ಕೊಡುತ್ತೇವೆ ಇನ್ನು ಇಂಥ ಹೆಚ್ಚಿನ ವಿಡಿಯೋಗಳಿಗೆ ನಮ್ಮ ಯೂಟ್ಯೂಬ್ ಚಾನಲನ್ನು ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮತ್ತು ಶೇರ್ ಮಾಡಿ ಅಂತ ಹೇಳ್ತಾ ಬನ್ನಿ ಇವಾಗ ಈ ಗಾಡಿಯನ್ನು ಅವ್ರು ಏನು ಅಂತ ಕೇಳ್ಕೊಂಡು ಬರೋಣ ಹಲೋ ವಾಹನ ಮಾರಾಟ ರೀ ఓకే సరే ఇది గడికస్ట్ కొడిదల స్పల్సరు ఓన్ సార్ మోడల్ ఏంటి తన గడిదు సార్ మోడల్ 22 సార్ 2022 ఆ ఓన్ సార్ ఇన్సూరెన్స్ లో రన్నింగ్ ఐతనా గడిదు ఓయ్ అలా ఓకే సార్ లోన్ ఐతనా గడిమేలే లోన్ ఏముంది సార్ ఏమీ లేదు సార్ ఓకే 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 యాదో పల్సర్ 125 సిస్ నేదో ఆ సార్ 125 సార్ 125 సిస్ నా

ఆన్సర్ విజయపట్నం హిండి తల్సర్ అత్ర హిండి సర్ నే నాటి నుండి 20 కిలోమీటర్ సర్ హిండి హిండి నుండి ఎంత కిలోమీటర్ అవుత 20 సర్ 20 హిండి హిండిద్ర బందర 24 కిలోమీటర్ అవుతలేంద్ర 20 సర్ 24 23 అవుత హ ఆ సర్ సరే ఓకే ప్రైస్ ఏంటి హెల్తరు గడిగే సర్ అది 97 సర్ 85 బుర్తరు సర్ది 90000 2022 ని మోడల్ 125 సిసి పల్సర్ ఓన్ సర్ కొంచెం ಜಾస్తే అవుత కరేమెంట్స్ 25 సర్ ఆ అదే అదే ఎవరేజ్ ఏజ్ కొడతాను ఏది ఎవరేజ్? వరేజ్ సార్ అంటే 60 కొడతారా సార్? 60 కొడతా. ఆ సార్. ఓకే. ఇంకా ఫైనల్ 85 మాత్రం అందరు కొడితారా అంతరా? ఆ ఓకే ఓకే సార్ నేను యూట్యూబ్ యాడ్ చేర్తిని. ఓకే సార్. కంటిన్యూ చేస్తా మోహన యూట్యూబ్ ఛానల్ ఎవరో అందరూ కొంచెం ఎస్కోడి మార్చి కొడొరి. ఓకే ఓకే సార్. నేను యాడ్ చేర్తిని కంటిన్యూ చేస్తారు సార్. ఓకే సార్.